నువ్వు బిడ్డలు కావాలి బిడ్డలు కావాలి అన్నావు కదా.
దేవుడే నన్ను కలిపిండు. రోడ్డు మీద చచ్చిపోదును ఏమో.
సో ఫ్రెండ్స్, మీ అందరి ఆశీర్వాదం వల్ల, మీరందరూ ఈ వీడియో షేర్ చేయడం వల్ల ఈ యొక్క పెద్దాయన వారి కుటుంబానికి చేరుకుంటున్నాడు. అలాగే వారి కూతుర్లు రాబోతున్నారు. సో త్వరలో ఆ వీడియో కూడా మీ ముందుకు తీసుకొస్తాను. షేర్ చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను friends. Thank you so much. తాత, నువ్వు బిడ్డలు కావాలి బిడ్డలు కావాలి అన్నావు కదా, ఇంటికి పోవాలని అన్నావు కదా, నీ బిడ్డలు ఆ వీడియో చూసిర్రు, వస్తుర్రు ఇప్పుడు నిన్ను తీసుకుపోతాందుకు.
దేవుడే నన్ను కలిపిండు. రోడ్డు మీద చచ్చిపోదును ఏమో.
అట్లేం లేదు, ఆ దేవుడు ఉన్నాడు కదా, ఆ దేవుడే నీ బాధని నెరవేర్చిండు. నిజంగా శివయ్య ఉన్నాడు చూడు అక్కడ.
ఎవరికి ఎవరు తోడు శివా, ఏమి జన్మము మాది శివా. ఏ జన్మలదో ఈ పాపం, ఒంటరి మైతిమి కదా శివా. విధి ఆడించే వింత నాటకం, మాట బొమ్మలము మేము శివా. కర్మ ఫలముల సారము ఏమో ఆకలికేమి తెలుసు శివా.